హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అనుపమ ముకుల్ని కలుస్తుంది. చూడు ముకుల్ గారు, నిజంగా ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు అలాగే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఇప్పటిదాకా అర్థమవలేదు. కానీ ఆ శైలేంద్ర దుర్మార్గుడని అర్థమైంది. పాపం మహేంద్ర బాధపడుతున్నాడు. వసుధార బాగోగులన్నీ నన్ను చూసుకోమని చెప్పి పాపం పని ఉండి ఎక్కడికో వెళ్తున్నాడు. కానీ ఒకటి మాత్రం నిజం, రిషిని ఖచ్చితంగా వెతికి పట్టుకోవాలి, మహేంద్రకి అప్పగించాలి, వసుధార జీవితాన్ని చక్కదిద్దాలి, ఆ దుర్మార్గుణ్ణి ఖచ్చితంగా జైలు జీవితానికి పంపించాలి అని అంటుంది అనుపమ. చూడండి మేడం, నిజంగా జగతి మేడం మీరు ఫ్రెండ్స్ కాబట్టి ఒకేలా ఆలోచిస్తున్నారు. ఆ మేడంని చంపి డిబిఎస్టి కాలేజీ పదవి కోసం ఇదంతా శైలేంద్ర చేస్తున్నాడని అర్థమైంది. వాయిస్ రికార్డ్స్ని విడిపించాడు. ఆ వాయిస్ రికార్డ్స్ ఎవరు ఇచ్చారు అన్నది తెలుసుకోబోతున్నాం. ఇంకా సేపట్లో అవి ఎలా వచ్చాయి అన్నది తెలుసుకోబోతున్నాము. దాని తరువాత అసలు నేరస్తుడు బయటికి వచ్చేస్తాడు అనగానే, చూడండి ముకుల్ గారు, రిషిని ఖచ్చితంగా శైలేంద్ర కిడ్నాప్ చేశాడు. ఇక శైలేంద్ర కిడ్నాప్ చేశాడు కాబట్టి రిషిని ఏదైనా చేస్తాడని వెనుకడుగు వేస్తున్నాము. అందుకే వాణ్ణి పగడ్బందీగా సాక్ష్యాలతో సహా అరెస్టు చేయాలి, రిషి జాడని వెతికి పట్టుకోవాలి అని అంటుంది అనుపమ. రిషి సార్ కారు ఇక్కడే ఉంది మేడం, ఖచ్చితంగా ఆ కారు మనం చూస్తే ఏదైనా క్లూ దొరకచ్చు. ఇంకా సేపట్లో వాయిస్ రికార్డ్సు శైలేంద్రకి ఎవరిచ్చారన్నది తెలియబోతుంది. ఇక నాలుగు పక్కల శైలేంద్రకి మనం బంధించబోతున్నాము. రిషి సార్ ఎక్కడ ఉన్నారు అన్న సంగతి శైలేంద్ర నోటి వెంటే చెప్పబోతున్నాడు అని అంటారు ముకుల్. ఇక ముకుల్ అనుపమ కారు దగ్గరికి వస్తారు. రిషి కార్ని చూస్తుంది. పాపం రిషి వసుధార ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారు. ఈ దుర్మార్గుడు వాళ్ళని బాధ పెడుతున్నాడు అని చెప్పి ఇక మొత్తం కారంతా చూస్తారు. ఇక కార్ని ఓపెన్ చేస్తారు ముకుల్. ఇక అక్కడ ఉన్న తాళాన్ని చూస్తారు. అంటే ఖచ్చితంగా రిషి సార్ని కార్లో కూడా ఎక్కనివ్వకుండా కార్ స్టార్ట్ అవ్వకుండానే కిడ్నాప్ చేశారు అని చెప్పి ఇక ఆ లాక్ని తీసేలోపు డోర్ ఓపెన్ అవుతుంది. రెండు లెటర్లు కనిపిస్తాయి ముకుల్కి. ఈ లెటర్స్ ఇక్కడ రిషి సారే పెట్టుంటారు అని చెప్పి లెటర్ని బయటికి తీస్తారు. మేడం, రిషి సార్ కార్లోనే లెటర్స్ని వదిలేశారు, మనం లెటర్స్ని ఓపెన్ చేయకూడదు కదా అని అంటారు. అవును ముకుల్ గారు, ఖచ్చితంగా అవి వసుధారాకి ఇస్తాను అని అంటుంది అనుపమ. సరే అని చెప్పి ఇక అనుపమ చేతికి ఇస్తారు ఆ రెండు లెటర్స్ని ముకుల్. ఇది ఇలా ఉండగా చాలా రోజుల తర్వాత రిషిని చూపిస్తారు. అక్కడ రౌడీలంతా రిషి చెప్పిన మాటల్ని చేతులు కట్టుకొని వింటూ ఉంటారు. రిషి సార్, మాలాంటి రౌడీలకు కూడా పాఠాలు చెప్పి మా మనసులను మార్చారు. నిజంగా ఖైదీలకు కూడా పాఠాలు చెప్పారు. మేము మనుషులమయ్యాము. ఇప్పటిదాకా ఒక కిరాతకుడు చెప్పిన పనులన్నీ చేసి మేము ఖచ్చితంగా మనుషుల్లా కాకుండా మృగాలా కాకుండా జంతువుల కంటే హీనంగా బ్రతికాము. మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారో మేము చెప్తాం సార్ అని అంటారు. ఇక రిషిని కిడ్నాప్ చేసిన రౌడీలు, నన్ను ఎవరు కిడ్నాప్ చేశారు అన్న సంగతి నాకు తెలుసు. మీరు ఇలాంటి వారి మాటల్ని నమ్మి నిజంగా ముక్కు పచ్చలారని పసిబిడ్డల్ని, మహిళల్ని, ఇలా మన ముఖాలు తెలియని వారిని కూడా చంపుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పటి నుండి మీరు కొంతమందిని మార్చండి, వాళ్ళు ఇంకొక కొంతమందిని మార్చండి. నిజంగా ఇలాంటి రౌడీల మాటల్ని విని మీ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ప్రాణాలకు కూడా విలువ ఇవ్వటం లేదు. ఆ ప్రాణం పోయేటప్పుడు ఎంత బాధగా ఉంటుందో మీకు ఇప్పుడు అర్థమైంది కదా. చిన్న గాయమైతేనే మనుషులు తట్టుకోలేరు. అలాంటిది మనిషి ప్రాణాలనే తీసేస్తున్నారు అంటే అది ఎంత కఠినమో మీకు అర్థమైంది కదా అని అంటారు. అర్థమైంది సార్. మిమ్మల్ని మేము కిడ్నాప్ చేశాము. ఒక రోజంతా నిజంగా మేము వాడి మాట నమ్మాము. కానీ మీరు మాకు దేవుడు సార్, మమ్మల్ని మార్చారు. మీకు ఏ ఇబ్బంది కలగనివ్వం. ఖచ్చితంగా మిమ్మల్ని మేము వదిలేస్తాము. పువ్వుల్లో పెట్టి మీ కాలేజీలో వదిలేస్తాము అని అంటారు రౌడీలు. ముకుల్ అనుపమ అసిస్టెంటు ఇక వాళ్ళ ప్లేస్లోకి వస్తారు. చాలా టైం అయింది మేడం, మీరు ఇంటికి వెళ్ళండి, వాయిస్లు వస్తాయి అని అంటారు. చూడండి ముకుల్ గారు, ఆ వాయిస్లు వస్తే ఆ శైలేంద్రని అరెస్ట్ చేయొచ్చు, అప్పటిదాకా నేను కదలను అని అంటుంది అనుపమ. ఇంతలో వాయిస్ వస్తుంది. ఖచ్చితంగా ఇక ముకుల్ ఆ వాయిస్ని చూస్తాడు. అంటే శైలేంద్ర ఇవన్నీ సృష్టించారు. ఇక్కడ ఎవరో శైలేంద్రని ఖచ్చితంగా కాపాడుతున్నారు. ఇక్కడ విషయాలన్నీ శైలేంద్రకి చెప్తున్నారు మేడం. అతను ఎవరో తెలుసా, వీడే అని చెప్పి ముకుల్ అసిస్టెంట్ని గట్టిగా కిందికి నెడతారు ముకుల్. సార్ సార్ నేను అనగానే, ఛీ, మన ఆఫీస్లో చెడుగా నిన్ను పెట్టుకున్నాను. నిజంగా నీతి నిజాయితీగా న్యాయం ధర్మంగా ఉండాల్సిన మన స్టాఫ్లోనే ఇలా డబ్బుకి అమ్ముడిపోయారంటే సిగ్గుచేటు. అందుకే అలాంటి క్రిమినల్కి నోరు చేతులు పెద్దవి అవుతున్నాయి. మాలాంటి వాళ్ళకి కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వటం లేదు. ఎందుకు వాడితో చేతులు కలిపి అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అన్నది శైలేంద్రకి చెప్పావు అని అంటారు. ఇక ముకుల్ వాళ్ళ అసిస్టెంట్కి ముకుల్. అనుపమ ఉలిక్కి పడుతుంది. శైలేంద్ర క్రిమినల్ అనుకున్నాను, కానీ ఇలా ఇలా అందరినీ మేనేజ్ చేస్తూ తను చెయ్యాల్సినది చేస్తున్నాడన్నమాట.
ముకుల్ గారు, అన్ని సాక్ష్యాలు సిద్ధమయ్యాయి, వాడిని అరెస్టు చెయ్యాలి, అప్పుడే రిషి ఎక్కడ ఉన్నాడు అన్న సంగతి తెలుస్తుంది. పాపం అటు వసుధార ఇటు మహేంద్ర ఇద్దరు చాలా బాధపడుతున్నారు. అందుకే వాళ్ళకొక హ్యాపీనెస్ న్యూస్ అనేది తీసుకువెళ్తే హ్యాపీగా ఉంటారని ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నాను, ఇక నేను వెళ్తాను అని చెప్పి ఇక వెళ్తూ ఉండగానే, మేడం మీకు సేఫ్గా లేదు, ఖచ్చితంగా సాక్ష్యాలు దొరికాయని వాడికి తెలిసే ఉంటుంది, అందుకే నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అంటారు. నోనో అవసరం లేదు ముకుల్ గారు అని చెప్పి అనుపమ కిందికి వచ్చేలోపు కరెక్ట్గా రిషి కనిపిస్తారు. రిషి అని అంటుంది. మేడం ఇంత రాత్రి వేళ మీరేంటి అని అంటారు. రిషి ఎక్కడికి వెళ్ళావు? నీకోసం వసుధార ఎలా తప్పించిపోతుందో తెలుసా? నిన్ను కిడ్నాప్ చేశారా? ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసు కదా అని అంటుంది. మేడం అవన్నీ రేపు మాట్లాడుకుందాం, అర్జెంటుగా డాడ్ని వసుధారాని చూడాలి అని అంటారు రిషి. ఇంతలో ముకుల్ వస్తారు. రిషి సార్ మీరు అనగానే, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను, మేడంని నేను తీసుకువెళ్తాను అనగానే, మేడం రిషి సార్కి లెటర్స్ వచ్చాయి కదా, రిషి సార్కి ఇచ్చేయండి అని అంటారు. సరే అని చెప్పి ఇక రిషి అలాగే అనుపమ ఇద్దరూ ఇక ఇంటికి బయలుదేరబోతూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక మహేంద్ర అలాగే ఇక వసుధార అనుపమ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మేడం మీకు ధైర్యం చెప్పేవారు ఇప్పుడు మేడం కనిపించడం లేదు. ఏంటి మామయ్య, ఆ శైలేంద్ర ఖచ్చితంగా రిషి సార్ని ఏదే చేసేలోపు ఈ డిబిఎస్టి కాలేజీకి రిజైన్ చేసేస్తాను. రిషి నేను మీరు ఎక్కడికైనా వెళ్ళిపోదాం, రిషి సార్ మనకి కావాలి మామయ్య అని అంటుంది. అమ్మా వాడికి ఇలాగే భయపడుతూ ఉంటే వాడు ఏదైనా చేస్తాడు, వాడిని చంపేయాలమ్మా అని అంటారు మహేంద్ర. వద్దు మామయ్య, మనం కాలేజీకి వెళ్ళి నేను ఎండి పోస్ట్కి రిజైన్ చేస్తాను. రిషి సార్ నన్ను కోప్పడినా పర్వాలేదు, రిషి సార్ నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, రిషి సార్ కోసమే నేను ఇక్కడ ఉన్నాను మామయ్య అని చెప్పి ఇక అంటూ ఉంటుంది వసుధార. అనుపమకి కాల్ చేస్తుంటే ఎంతకీ లిఫ్ట్ చేయదు. ఇక ఏమి చేసేది లేక వసుధార అలాగే ఇటువైపు మహేంద్ర ఇద్దరు ఇక డిబిఎస్టి కాలేజీకి వస్తారు. దేవయాని అలాగే ఇటువైపు శైలేంద్ర కూడా వస్తారు. ఫణీంద్రకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా వసుధార, డిబిఎస్టి కాలేజీకి రిజైన్ చేస్తున్నావా? రిషికి ఏం సమాధానం చెప్తావు? రిషి కిడ్నాప్ అయ్యాడని అనుకుంటున్నారా? రిషిని ఎవడు ఏమీ చెయ్యలేడు అని అంటారు ఫణీంద్ర. అన్నయ్య నువ్వు చాలా మంచివాడివి, నీ వెనకాల ఉన్నవాళ్ళు కిరాతకులు, వాళ్ళు ఏదైనా చేయగలరు. ఇప్పుడు నా కోడలు ఇలాంటి డెసిషన్ తీసుకుంది అంటే ఖచ్చితంగా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. వస్తారా, నువ్వు ఏమీ చేయలేవని అర్థమైపోయింది. రిషి పాపం ఎక్కడ ఉన్నాడో తెలీదు, కాలేజీని పువ్వుల్లో పెట్టి మేము చూసుకుంటాం, కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండు అని అంటూ ఉంటారు శైలేంద్ర.
నేను రిజైన్ చేస్తాను, ఖచ్చితంగా రిషి సార్ని నాకు చూపించండి అనగానే రిషిగాడు ఎక్కడ ఉన్నాడో నాకేం తెలుసు, వాణ్ణి ఆ రౌడీలు తీసుకుని వెళ్ళారు, వాళ్ళు ఏం చేశారో అసలు వాళ్ళు నాతో టచ్లోనే లేరు, అసలు రిషి నా చేతిలో ఉంటే ఇప్పుడు దాకా ప్రాణాలతో నేనెందుకు ఉంచుతాను, వాడు చచ్చిపోతేనే కదా ఈ DBST college, ఈ ఆస్తి మొత్తం నాదవుతుంది, ఈ రాజ్యమే నాదవుతుంది, వాడు బ్రతుకుంటే నేను ఎండీనైనా వాడు మాత్రం సింహంలాగే కనిపిస్తాడు. ఈ వసుధార ఏంటి ఇలాంటి ఫిట్టింగ్ పెట్టింది అని అనుకుంటారు శైలేంద్ర. ఏంటి సంతకం పెట్టే ముందు మీరు రిషి సార్ని నాకు చూపించాలి అని అంటుంది వసుధార. ఏంటి వసుధార, రిషి ప్రాణాలతో ఉన్నాడంటే నమ్మవేంటి అని అంటారు. చూడండి, మీరు DBST కాలేజీని మీరు పగ్గాలు చేతిలో పెట్టుకోవాలనుకుంటున్నారు, రిషి సార్ ఎక్కడ ఉన్నారు చెప్పండి అని అంటుంది వసుధార. ఇక శైలేంద్రకి ఏం చెయ్యాలో అర్థం కాదు. రిషి సార్ ఎక్కడ ఉండడం ఏంటమ్మా, రిషి సార్ ఇక్కడ ఉన్నాడు, నువ్వేంటి ఈ DBST కాలేజీకి రిజైన్ చేయాలనుకుంటున్నావు, రిషికి చెప్పావా అని అంటుంది అనుపమ. ఇక రిషిని చూడగానే పరుగు పరుగున వస్తుంది వసుధార. ఇటువైపు శైలేంద్ర కూడా షాక్ అయిపోతాడు. ఇక్కడ ఏం జరుగుతుంది డాడ్, వసుధార ఏం జరుగుతుంది అని అంటారు. నాన్న రిషి అది కాదు నాన్న అని అంటారు మహేంద్ర. డాడ్ నాకు అర్థమైంది, ఇక్కడ ఏం జరుగుతుందో అర్థమైంది, అంటే కనబడకపోయేసరికి కాలేజీ పగ్గాలని వీళ్ళకి ఇచ్చేస్తారా, అదెలా సాధ్యం అని అంటారు రిషి. మాటలకి ఒక్కసారిగా వసుధార మహేంద్ర ఉలిక్కి పడతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.